హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను ఒక కామెంట్కి అయితే రిప్లై ఇచ్చానండి. అది వీడియోలో అయితే చదువుతానని చెప్పాను అన్నాను. ఏంటి ఆ కామెంట్ అంటే భీమవరం నుంచి అని చెప్పానని కామెంట్ పెట్టారు. రెండు సార్లు అయితే పెట్టారు. అప్పుడు నేను పనికి వెళ్ళినప్పుడు అదే పాము ఏరని చెప్పానని చేలో తాతయ్య అయితే ఇచ్చారని చెప్పాను కదా. అది వాళ్ళు కొంచెం చిన్న మొక్క ఇవ్వండి ఝాన్సీ గారు, పిల్లలు ఉన్నారు, పాములు ఉన్నాయి, భయపడుతున్నారు, మేము భీమవరం నుంచి అదే కామెంట్ పెడుతున్నాం అని చెప్పని అయితే అన్నారండి. పేరు మర్చిపోయాను, సారీ అండి. అంటే కామెంట్లోకి వెళ్ళి చూడాలి, అందువల్ల పేరు చెప్పలేకపోతున్నాను. అదేం లేదండి, మీకు ఇవ్వడానికి నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే నేను ఒకటే కదా తీసుకొచ్చుకున్నాను. ఒకవేళ మీరు ఇక్కడ నాకు చుట్టుపక్కల ఎక్కడైనా అంటే మా ఊరు పక్కన లేదా మా ఊర్లో ఎలా ఉన్నట్లయితే కొన్ని రోజులు తీసుకెళ్ళి పెట్టుకున్న తర్వాత అంటే అవి రాకుండా ఉంటాయి కదా, అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అంటే మీరు ఆ భీమవరం నుంచి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే అంటే ఆ ఖర్చును చూసుకున్నట్లయితే మీరు అక్కడే ఎక్కడన్నా అదే పాముకు సంబంధించి ఇలా మంత్రించేవాళ్ళు, ఏర్లు ఇలా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అక్కడ తీసుకోవడం రైటు నాకు తెలిసి. అంటే నేను మీకు మేలు కోరి చెబుతున్నానండి. లేదు మాకు ఇబ్బంది లేదు, మేము తీసుకోగలము అని మీరు అనుకుంటే ఖచ్చితంగా రండి. మీకు మీరు అడిగినట్టుగానే అందులో ఒక ముక్క అయితే తీసి మీకు ఇస్తాను. మీకు ఇవ్వడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే కామెంట్ రూపంలో ఒక చిన్న మాటే చెప్పగలను, విడమర్చి చెప్పాలంటే అది వీడియో రూపంలోనే చెప్పగలను అనమాట. నాకేం ఇబ్బంది లేదండి. మీకు ఇబ్బంది లేదనుకుంటే అంటే మీ మంచి కోరి చెబుతున్నాను. భీమవరం అంటే నాకు తెలిసి చాలా దూరం, అక్కడ నుంచి వచ్చే ఇదే ఏదైతే ఖర్చులు ఉంటాయో దాన్ని బట్టి అక్కడే చుట్టుపక్కల ఎక్కడో ఒకటి దొరికిద్దని నా అభిప్రాయం అండి. లేదు అనుకుంటే మీ ఇష్టం అండి. ఇక వీడియోలో చెబుతానన్నాను కదా, మీ గురించి అయితే చెప్పేశాను. అదండి సంగతి. అదేవిధంగా నేను ఎంతో కష్టపడి ప్రేమగా చక్కగా ఇష్టంగా మన గార్డెన్లో ఏ అయితే మొక్కలైతే పెట్టానో మన మొక్కలైతే ఈరోజు ఆ రోజు ఏదో చిన్నగా పెట్టినవి ఈరోజు చక్కగా పెద్దవి అయిపోయి మనకి అవి వాడుకునే విధంగా తినే విధంగా అయితే ఉపయోగపడినాయి అనమాట. నేను పెట్టిన చెట్లకి చక్కగా కాయలు వచ్చేసేసినాయి. చక్కగా ఏమేంటనేది అసలుకి ఆనందం చెప్పలేనండి. అనిల్ నిద్రపోతున్నాడు, వీడియో తీయడానికి రమ్మంటే నాకు నిద్ర వస్తుందని చెప్పాను, పడుకున్నాడు. లేకపోతే ఈ వీడియో ఎప్పుడో స్టార్ట్ చేయాలన్నమాట. పిల్లలేమో స్కూల్ నుంచి రాలేదండి. అంటే నైట్ అయ్యేసరికి వీడియో సరిగా రావట్లేదు క్లారిటీగా. మనకి చక్కగా గార్డెన్ అంతా చక్కగా కలకలాడుతా కనపడాలి కదా, అదండి సంగతి. నేను చూపిస్తాను ఉండండి ఒకసారి మీకు. ఇదిగోండి, నేను మల్లి చెట్టు అయితే ఇక్కడ పెట్టాను కదా.
ఈ మల్లి చెట్టు దగ్గరే తొండ బెదిరిపోయా. ఇది కనకాంబరం మొక్క పెట్టానండి. ఇంకొచ్చేసి ఇది సన్నజాజి అనమాట. ఇది ఒక రకమైన చామంతి, ఇది ఒక రకమైన చామంతి. ఇంకొచ్చేసరికి ఇది పువ్వుల్లో కడతారండి, బంతి పువ్వుల్లో మల్లె పువ్వుల్లో కూడా కడతారు. ఇది పిచ్చాకు, ఇదేందో నైలాక ఏదో అంటారు, లైనాక ఏదో అంటారండి, క్లారిటీ లేదు నాకు. ఇది వచ్చేసి మందారం అండి. ఇది ఈ చెట్టు అనేది ఈ పువ్వు ఏదైతే పూసిందో ఇలా పైకి ఇలా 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 వెళ్ళిపోయి మన రేకుల దగ్గర అయితే చక్కగా విరబుయ్యాలని నా ఆశ అన్నమాట. అందుకు నిదర్శనంగా మన చెట్టుకు చక్కగా పూలు అయితే పూసాయి అన్నమాట. అదండి చక్కగా ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం పక్కకు వచ్చేసైతే మన వంకాయ చెట్లు అన్నమాట. వంకాయ చెట్లు ఎప్పుడో చూపించానండి. చక్కగా పెద్ద అయితే అయిపోయినాయి, వాటికి కాయలు కూడా వచ్చేసేసినాయి. ఇవి పూతలండి. కొన్ని కొన్ని అయితే రాలిపోతున్నాయి, ఎందుకనో తెలియదు. ఇదిగోండి కాయలు. ఇదిగోండి మన చెట్లకైతే చక్కగా వంకాయలు అయితే కాసినాయి. ఈ వంకాయల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఒకసారి చూసేయండి ఈ చెట్టుకు కాసిన కాయలు ఏవైతే ఉన్నాయో. ఇది ఒక రకమైన వంకాయ అండి. ఇంకా పోతే ఇంకో చెట్టు దగ్గరకు వచ్చేసైతే ఇది మన కృష్ణా జిల్లా ఫేమస్ అండి. చీమలు అయితే పట్టినాయి. ఇది బారు వంకాయ. మాకు ఎక్కువగా ఈ వంకాయలు దొరుకుతాయండి. ఈ వంకాయ చాలా అంటే చాలా తక్కువ అన్నమాట, మాకు దొరకవు. ఇదండి చక్కగా వంకాయ చెట్లు కష్టపడి పెంచుకున్నాను. పెంచుకున్నందుకు ఫలితం అయితే మనకి ఈ రూపంలో ఇలా ఉందన్నమాట. అదేవిధంగా దోసకాయ చెట్లు కూడా పెట్టామండి. దోసకాయ చెట్లు నిన్న ఈ చెట్టు ఉంది కదండి, ఈ మల్లి చెట్టు చుట్టూ మన టేబుల్ రోజెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసేసేసి వాటిని <laughs> ప్లేస్ అయితే మార్చేసాను అనమాట. అందువల్ల మీకు ఇంత క్లియర్గా ఉంది. వాటిని ఏం చేశాను అనేది చూపిస్తానండి. మన దోసకాయ చెట్టుకైతే చక్కగా పూత అయితే వచ్చేసిందండి.
మరి ఇది పిచ్చి దోసకాయ అయిద్దో తినే దోసకాయ అయిద్దో తెలీదు. అదేవిధంగా బెండకాయలండి ఈ స్టార్టింగ్లో ఉన్నాయి అయితే వదిలేసాను, అంటే ఇత్తనానికి ఉంటాయి కదా అని చెప్పానని. నేను తెలియక ఒక తప్పు అయితే చేశానండి ఈ బెండకాయ విషయంలో. అటు మన కొబ్బరి చెట్టు ఉంది కదా, అటు సైడ్ అయితే పెట్టాను. కోళ్ళు వచ్చి జిమ్ వేయడం వల్ల అక్కడ ఉన్న మొక్కలు చచ్చిపోయినాయి. అందువల్ల మనకి 1, 2, 3 ఈ 3 చెట్లు మాత్రం మనకు బతికినాయండి. అందువల్ల బెండకాయలు ఎక్కువగా మనకి కూరకి అందుబాటులో అయితే ఉండట్లేదు. అదేవిధంగా అప్పుడు నేను తీసుకొచ్చి పెట్టాను కదా ఈ గులాబీ చెట్లు ఏవైతే ఉన్నాయో అందులో 2-3 మొక్కలు చచ్చిపోయినాయండి. నేను ఈ గార్డెన్లో అంతా శుభ్రం చేసుకుంటా ఉన్నప్పుడైతే వాటిని తీసేసి పడేసేసాను. ఇలా ఉందండి ఈ గులాబీ చెట్టు. మనకి దీని గురించి అంతగా క్లారిటీ అయితే తెలియదు అనమాట. ఇంకా మన టమాటా చెట్టు విషయానికి వచ్చేసి అయితే టమాటా చెట్టుకైతే ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తుందండి. ఇదిగో కనబడుతుంది కదా. వంకాయలు కాయిచ్చాను, గులాబీ పూచాను, బెండకాయలు పూచాను. కానీ నా టార్గెట్, మెయిన్ టార్గెట్ అసలు టమాటాలు అనేది మన దొడ్లో కాస్తాయా లేదా అని చెప్పి. ఎందుకంటే ఈ చెట్టుకు పూత వచ్చింది ఆల్రెడీ, మళ్ళీ ఈ ఆకు ఏదైతే ఉందో అది ఇలా అయిపోతుందండి. అంటే పూత అంతా రాలిపోతుంది, చెట్టు వడిలిపోయినట్టుగా వచ్చేసేస్తుంది. మీకు ఏదన్నా సలహా తెలిస్తే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఈ గులాబీ చెట్టు అయితే ఇలా ఉందండి, పర్లా కొద్దిగా, అంటే ఇప్పుడిప్పుడే దానికి చిగురు అయితే వస్తుందన్నమాట. అదండి సంగతి. ఇంకా మన దొడ్లో ఇది ఇత్తనాలు వేయకోకుండా పడి మొలిసిద్ది అంటారు కదండి, చక్కగా దాని అంతటిగా అది పడి మొలిసిన టమాటా చెట్టు. ఇది కూడా అంతే, బొప్పాయి చెట్టు. నేను ఎన్నో ఇత్తనాలు వేసాను, కాకపోతే అన్నీ చచ్చిపోయినాయి. దీని అంతటికి ఇది బతికింది, చూడాలి. ఈ చెట్లు ఏవైతే ఉన్నాయో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 4 రకాల కనకాంబరాలు తీసుకొచ్చాను అన్నాను కదండి. ఆ 4 రకాల్లో ఇది ఒక రకం అన్నమాట. పర్లేదు బతికింది. అది చిన్న కనకాంబరం అనుకుంటున్నాను నేను. ఇది పిల్లలతో స్టార్టింగ్లో అయితే ఇక్కడ మొక్కలు పెట్టించాను కదండి, దానిమ్మ చెట్టు అనమాట. ప్రస్తుతానికైతే మన దానిమ్మ చెట్టు పర్లేదు, అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటికి చాలా పెద్దదైపోయింది. ఇదిగోండి అక్కడక్కడ కనకాంబరాల చెట్లు చాలా అంటే చాలా కొనుక్కొచ్చి పెట్టాను. కాకపోతే కనకాంబరాల మొక్కలు చాలా మట్టుకు చచ్చిపోయినాయి. ఈ చెట్లు ఏవైతే ఉన్నాయండి ఈ మల్లి చెట్లు, ఇవి కొమ్మలు అన్నమాట. నేను అంటే ఇక్కడ ఉన్నాయి కదా మన మల్లి చెట్లు, అవన్నీ ఏర్లతో తీసుకొచ్చి పెడితే కొన్నిటినైతే నేను కొమ్మలు తీసుకొచ్చానండి. అంటే రకరకాల పూలు అయితే ఉంటాయి కదా కొన్ని కొన్ని, అన్ని రకాలు మన ఇంటికాడ కూడా ఉండాలని చెప్పానని తీసుకొచ్చాను. నేను పెట్టిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ చిగుర్లు అయితే వచ్చినాయండి. చూడండి ఒకసారి మీరు.
ఇలా బారుకి పెట్టాను కదా, ఈ బారుకి పెట్టిన కొమ్మల్లో చాలా అంటే చాలా బాగా వచ్చేసేసింది, అంటే బతికిపోయినాయి అనమాట మన మల్లి చెట్లు అయితే. చాలామంది మల్లి చెట్లు కొమ్మలు బతకతాయా బతకవని చెప్పని అని అనుకుంటారు, లేదంటే ఖచ్చితంగా బతకతాయి. ఇదిగోండి, ఇది కూడా అమ్మోళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చింది. ఇది ఇంకో కనకాంబరం అనమాట. ఆ కనకాంబరం వేరు, ఈ కనకాంబరం వేరు. ఇవైతే నేను కొని పెట్టాను అండి. ఇది ఇంకో వేరే కనకాంబరం. ప్రస్తుతానికి మన దగ్గర 3 రకాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా దడికి కొమ్మలు అయితే పెట్టాను కదండి, దడి కొమ్మలు కూడా చక్కగా బతికిపోయినాయి, పెద్దవి అయిపోయినాయి. ఇవి మనకి కర్రల లోపల నుంచి అలా పైకి పెట్టుకోవచ్చు అనమాట. అదిగోండి, మీరు అక్కడ చూసినట్లయితే కనపడిద్ది. ఎందుకంటే చెట్టు కింద కదా, ఈ కర్ర లోపల నుంచి ఇలా పైకి పెట్టేసి అవి అలా పైకి పైకి అలా వెళ్ళిపోతే దడి లోపల అయితే అలా ఉంటాయండి. ఇంకా మనం పాదుల విషయానికి వచ్చేసరికి మన బీరకాయ పాదండి ఇది. అలా వచ్చి ఎలా ఉందన్నమాట. ఇదిగోండి బీరకాయ చెట్టు చాలా అంటే చాలా లేట్గా వచ్చింది. ఎప్పుడో పెట్టాను నేను. అంటే 1 2 పెట్టుకుంటే ఎక్స్ట్రా కాయలు వస్తాయి కదా, తొందరగా కాస్తాయి కదా అని చెప్పానని. అదృష్టం ఏంటంటే ఇప్పుడే మన చెట్టుకి కాయలు అయితే వచ్చినాయి అనమాట. ఎందుకంటే పూత అంతా అది అక్కడ రాలిపోతుందండి, దేనికో తెలీదు. రాలిపోతుంటే మన చెట్టుకి కాయలు కాయవని చెప్పని బాధ వచ్చేసేది. ఇదిగోండి కనబడుతున్నాయి కదా చక్కగా ఇప్పుడిప్పుడే పిందెలు అయితే వస్తున్నాయి, బీరకాయ పిందెలు. చక్కగా మన చెట్టుకి వంకాయలు వచ్చినాయి. అదేవిధంగా దోసకాయ పూతే కనపడింది, ఇంకా కాయలు కనపడలేదు. అదేవిధంగా బీరకాయలు, బెండకాయలు, చక్కగా మల్లెపూలు మనకైతే ఇలా ఉన్నాయండి. ఈ వంకాయలు 2 రకాలు చూపించాను కదా, ఇంకో రకం కూడా ఉందండి, చూపిస్తాను ఉండండి. అంటే అవి అటు సైడ్ ఉన్నాయి. మన పైనాపిల్ అయితే ఇది ఇలా ఉందండి, చాలా బట్టి రైట్ పెద్దదయింది. అదేవిధంగా ఈ ఆకు రణపాలాగా అంటారు కదా, మనకి కిడ్నీకి సంబంధించి ఆకు, వామాకు. ఇది నేను తెచ్చినప్పుడు అనిల్కి బాగానప్పుడు వెళ్ళాం కదండి, ఇది ఇంత కొమ్మ నేను తీసుకొచ్చింది. అది చూడండి ఇంతదయ్యిందనమాట. చాలా అంటే చాలా మంది దీన్ని జాగ్రత్త చేసి మళ్ళీ ఇంకో దాంట్లో పెట్టాలి, ఎందుకంటే ఇరిగిపోయే అవకాశం కూడా ఉంది, దానికి సపోర్ట్ అయితే లేదు. అదేవిధంగా బంతి చెట్లు అండి, ఇవి ముద్ద బంతి అంట, మొన్న ఆంటీ తీసుకొస్తే కొన్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే పెద్ద అయినాక ఇలా నుంచుంటే చక్కగా, అంటే గోడ అమ్మితే ఇలా బాగుంటాయి కదా అని చెప్పానని ఇలా అయితే పెట్టానండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకో దోస పాదు అయితే పెట్టాను. ఇంకా మన కనకాంబరాలు అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా ఇలా బారుకి ఇక్కడ దాకా అయితే ఉన్నాయండి. అంటే మనం మల్లి చెట్లు పెట్టాం కదా, అక్కడ నుంచి అలా మన మల్లి చెట్లు ఎలా ఉన్నాయో బారుకి, దానికి ఆపోజిట్ కనకాంబరాలు కూడా ఇలా చక్కగా ఎదురుగా ఉండాలని చెప్పానని ఆశపడైతే పెట్టాను అనమాట. అదండి సంగతి. ఇంకా 2 వంకాయలు చూపించాను కదా, ఇది మామూలుగా వంకాయ, ఇది బోర వంకాయ. ఇంకో రకం వంకాయ కూడా ఉందండి, చూపిస్తాను రండి. ఇదే వంకాయ తెలియదండి ప్రస్తుతానికి. దీనికి పూత అయితే వచ్చేసింది, ఏ కాయ కాసిద్దో చూడాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయ చెట్లు యాకైతే వడిలిపోయింది, వాడిపోయింది. ఇంకా పచ్చిమిరపకాయ చెట్లు చాలా ఉన్నాయండి మనకి. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయ చెట్లు కూడా ఇప్పుడిప్పుడే పూత అయితే వచ్చిందండి. మన దొడ్లో చక్కగా పచ్చిమిరకాయలు, టమాటాలు, వంకాయలు, బీరకాయలు అన్నీ పూయించుకోవచ్చు. ఇదిగోండి ఇంకో వంకాయ అన్నాను కదా, ఫస్ట్ టైం అనమాట. అంటే ఎలాంటి వంకాయ కాసిద్దని నాకు తెలియదు నిజంగా. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఇష్టంగా ఉంది. నాకు గ్రీన్ కలర్ అంటే ఇష్టం కదా, నాకు సంబంధించి గ్రీన్ కలర్ వంకాయ కాసిందనమాట. అదండి సంగతి. కాయలు అయితే అలా ఉన్నాయన్నమాట. అదేవిధంగా చక్కగా గోంగూర సంగతి చెప్పలేదు కదా నేను. గోంగూర అండి ఎక్కువగా అయితే వేసుకోలేదు నేను విత్తనాలు, ఎందుకంటే 4 చెట్లు ఉన్నాయి కదండి, 2 3 4. ఈ 4 చెట్లు కూడా చక్కగా పెద్ద పెద్దగా అయితే వచ్చినాయి. అంటే చుట్టూ కొమ్మలు వచ్చినాయి కదా. ఈ 4 చెట్లు ఆకులు అయితే మనకు ఒక పూట చక్కగా కూరకైతే వచ్చేసిద్ది. అంటే ఎక్కువగా ఉండడం వల్ల కూడా అది ముదిరిపోయి పెద్దదైపోయి ఈ ప్లేస్ అంతా ఆక్రమించేసి మళ్ళీ బాగోదని చెప్పానని నేను ఎక్కువ తీసుకోలేదండి. ఇప్పుడు ఈ ఆకు పెద్ద అవ్వడం వల్ల కూడా మనకి సరిపోనంత కూర కూడా అయిద్ది అనమాట. అదండి సంగతి. చూశారు కదా, చక్కగా పచ్చదనంతో మన గార్డెన్ అయితే నెగనెగలాడిపోతుంది. అదేవిధంగా చెప్పాను కదా నేను టేబుల్ రోజెస్ అయితే ఉన్నాయని చెప్పానని, వాటిని ఏం చేశాను అనేది చూపిస్తాను ఉండండి. అదేవిధంగా ఇంకో విషయం చెప్పాలండి. ఇక్కడ నేను ఎప్పుడో తీసుకొచ్చి పెట్టాను కొమ్మలు. ఆ కొమ్మలు చచ్చిపోయినాయి అనుకుని నేను నిన్నే చూశాను. ఇదిగోండి ఇది విరజాజి. నేను మల్లి చెట్టే అనుకున్నాను దీన్ని కూడా, కాకపోతే విరజాజి బతికి చక్కగా చిగురైతే వచ్చింది. ఇవేమో మల్లి చెట్లు అండి. నేను మొన్న సర్వేకి వెళ్ళినప్పుడు రకరకాల పువ్వులు చక్కగా పోతున్నాయి, వాళ్ళని అడిగి తీసుకొచ్చాను. పైన చచ్చిపోయినా కింద అయితే ఇలా ఉంది కాబట్టి నాకు తెలిసి దీనికి చిగురు రావచ్చు. వచ్చినప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో అప్పుడు తర్వాత చూపిస్తానండి. ఇది కూడా అంతేనండి, కాకపోతే ఇది నేను నిన్న తీసుకొచ్చి పెట్టాను. ఇది తీగ మల్లి అనమాట. సేమ్ ఆ చివర ఈ చివర ఎలా ఉందో. మరి దీన్ని ఒక్కదాన్ని ఎందుకు వదిలేయాలి పాపం అని, మరి ఇది బాధపడిద్ది కదా అని చెప్పానని దీన్ని కూడా ఎలా పైకి ఎక్కిద్దామని చెప్పానని దీన్ని ఎదురుగా ఇక్కడైతే పెట్టానండి. ఇది కూడా తీగ మళ్ళీ. ఇది నేను అమ్మోళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి అక్కడ ఆ ఇంటి దగ్గర అయితే పెట్టానండి. నిన్న వెళ్ళి తీసుకొచ్చాను. ఇదిగోండి ఈ పువ్వు అయితే ఇది ఎలా ఉంటుంది అనమాట. ఇది బీరకాయ కాకరకాయ తెలియదండి, ఇక్కడ పెట్టాను. మనం కూడా దీన్ని ఇలా పైకి ఎక్కించి అటు చివర ఇటు చివర తాళ్ళు అయితే కట్టుకోవచ్చు అని చెప్పానని. అదండి సంగతి. ఇక మనం ఇక్కడ పెట్టాం కదండి మెయిన్ ఇక్కడ అనమాట. ఎందుకంటే మనం పైకి ఎక్కిచ్చేయి చక్కగా రోడ్డు అమ్మటే నీట్గా కనబడాలన్నా ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలండి. అందులో భాగంగానే మనం ఇందులో కొన్ని కొన్ని మార్పులు అయితే చేసామన్నమాట. ఈ టేబుల్ రోజాలు ఏవైతే ఉన్నాయో వీటిలో కలర్స్ ఇక్కడ పెట్టాను. 1, 2, 3, 4. ప్రస్తుతానికైతే 1, 2, 3, 4. ఇది వేరేదిలేండి, ఇది టేబుల్ రోజా కాదు. దీనిలో కూడా ఎల్లో కలర్ ఉండాలి. సరే ఇది కూడా తీసుకుంటే మొత్తం 5 కలర్లు అండి. అదేవిధంగా నేను తీసుకొచ్చి పెట్టాను కదా అమ్మోళ్ళ దగ్గర నుంచి తమలపాకు అయితే ఇది ఇలా ఉందండి. అంటే ఇది బతికిపోయింది. ఇంకో తమలపాకు ఇదిగోండి, మన మనీ ప్లాంట్ కూడా చక్కగా బతికిపోయిందండి. ఇవన్నీ చక్కగా ఇది అలా పైకి వెళ్ళిపోవాలన్నమాట. ఈ టేబుల్ రోజాలు నేను ఏ మార్పులు చేశాను అనేది చూపిస్తా ఉన్నాను. చాలా అంటే చాలా సర్ప్రైజ్ అనమాట. ఖచ్చితంగా కామెంట్ పెట్టండి నా ఐడియా ఎలా ఉందనేది. ఇదిగోండి చక్కగా పెరిగిపోయి అక్కడ చండాలంగా అంటే పాములు వచ్చేసేస్తున్నాయి అని చెప్పానని వీటిల్ని నేను ఎట్టయితే డబ్బాలో తీసుకున్నానో సేమ్ అలానే డబ్బాల్లో తీసుకొచ్చి తాడుతో కట్టేసేసి మన రేకుల దగ్గర అయితే పైకి అలా పెట్టేశానండి. అంటే చూడడానికి కూడా చక్కగా అందంగా బాగుంటుంది. న్యాచురల్గా చక్కగా మనం అదే మొక్కలు అన్నమాట. అంటే ఆర్టిఫిషియల్గా కొనుక్కుంటాం కదా ప్లాస్టిక్కి, అలా కాకుండా ఇదిగండి చక్కగా సేమ్ భూమి మీద ఎలా అయితే ఉంటుందో నేల మీద అలాగే మొక్కలు చక్కగా మన రేకుల దగ్గరికి ఇలా పై పంపటి ఇది అలా ఉంటుంది అనమాట. అదండి ఎలా ఉందో నా ఐడియా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా నిన్నే తీసుకొచ్చి పెట్టాను ఈ చెట్టు కాడ. సేమ్ ఇది కూడా తీగ మల్లండి, ఇక్కడ పెట్టాను అనమాట. ఇది నిన్న నేను పెట్టానో లేదో చక్కగా వర్షం వచ్చేసింది మొక్కలన్నిటికీ. ఇది కూడా సేమ్ అలానే పైకి వెళ్ళి అలా అన్నమాట, అలా పైకి ఎక్కించుకోవాలని చెప్పానని దీన్ని ఇలా పెట్టాను అనమాట. అంటే టోటల్గా వచ్చి చూస్తే అటు చివర ఇటు చివర చక్కగా చెట్లు అయితే ఇది ఇలా పైకి వెళ్ళిపోతాయండి. మధ్యలో మనం ఇటు గోడ కట్టుకుంటాం కాబట్టి రేపటి రోజున చక్కగా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా నిన్న గడ్డి పూలు వర్షం వస్తుందని చెప్పానని అదే టేబుల్ రోజాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. రోడ్డు అంటే చక్కగా చూడడానికి చాలా అందంగా ఉంటుందని చెప్పానని ఒకసారి చూడండి మీరు కూడా. అంటే మొత్తం పూలు పూస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి.
సరే అటు సైడ్ పెట్టి మళ్ళీ ఇటు సైడ్ పెట్టకపోతే బాగోదు కదా, ఇది కూడా మందే కదా అని చెప్పానని నేను ఇటున్న పిచ్చి మొక్కలన్నీ పీకేసేసి మన దడి ఎంత మట్టుకైతే ఉందో మన దడి బారు మొత్తం చక్కగా పెట్టానండి. ఇదిగోండి ఎల్లో కలర్ అని చెప్పాను కదా, అక్కడ నాకు మిస్ అయింది, ఇక్కడైతే దొరికింది. దీన్ని తీసుకెళ్ళి దానిలో కూడా పెడతానండి. ఇలా అండి, ఇలా మన దడి బారు చక్కగా ఇక్కడ ఇదిగో కనపడుతున్నాయి కదా, చాలా అంటే చాలా పిచ్చి మొక్కలు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ నేను చక్కగా పీకేసాను, శుభ్రం చేసేసి ఇలా మన దడి మొత్తం బారుకైతే పెట్టేశానండి. చూడండి ఒకసారి ఎలా ఉందో నాకు చెప్పండి. అలా బారుకి మన దడి బారు మొత్తం అయితే పెట్టేశాను అనమాట. అదండి సంగతి. మీకు కూడా ఒకసారి నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని, మీకు కూడా చెప్పాలని అయితే అనిపించింది అనమాట. నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ గార్డెన్లో కొన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయండి అక్కడక్కడ, అవి అయితే చక్కగా నేను శుభ్రం చేసేసుకుంటాను. ఇంకా నేనైతే సెంటర్కి అయితే వెళ్ళట్లేదులేండి. సెంటర్కి వెళ్తే మాత్రం ఇంకేదో ఒకటి నా కంట్లో మొక్క కానీ పడిందంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చి పెట్టేయాల్సిందే. అదండి సంగతి. వాళ్ళు అడిగారు కదా, వాళ్ళకి చక్కగా క్లారిటీగా సమాధానం చెప్పినట్టు ఉండిద్దని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. అదేవిధంగా మన గార్డెన్ కూడా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పానని మీకు చూపించాను అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.